సకల మానవ కళ్యాణ ధర్మం బుద్ధుని అష్టాంగ మార్గం. బుద్ధుడు ఈ లోకంలో ఉన్న మానవులందరూ దుఃఖ విముక్తులు కావాలని కోరుకున్నాడు. అంటే ప్రతి మనిషి వ్యాకులత, ఉద్విగ్, భావోద్వేగం, ఆవేదన, ఆందోళన, ఆవేశం, భయం, బాధ, ఈర్ష్య, ద్వేషం, క్రోధం, లోభం వంటి చిత్త వికారాల నుంచి విముక్తి కావాలని కోరుకున్నాడు. దానిని సాధించడం కోసం ఆయన పలు మార్గాల్లో ఆరు సంవత్సరాలు చాలా కఠోరమైన శ్రమ చేశాడు. ఏ మార్గం కూడా ఆయన ఆశించిన ఫలితం ఇవ్వకపోవడంతో ఇక తానే స్వయంగా ఒక నూతన మార్గాన్ని కనుగొన్నాడు. ఆయన కనుగొన్న నూతన మార్గమే అష్టాంగ మార్గం. ఈ అష్టాంగ మార్గాన్ని ఆయన మధ్య మార్గం అని కూడా అంటారు. అష్టాంగ మార్గం అష్టాంగ మార్గం పైన చెప్పిన అన్ని దుఃఖాల నుంచి మనిషిని విముక్తి చేస్తుంది. మనిషికి మనిషికి దుఃఖం బాహ్యంలో ఉండదు, అది మనిషిలో అంతర్గతంగా ఉండే మనసులో ఉంటుంది. మనసులో దుఃఖం ఉన్నంతకాలం ఆ మనసుకు శాంతి, సంతృప్తి, ఆనందం ఉండదు. దుఃఖం నుంచి విముక్తి పొందిన మనసు మాత్రమే శాంతి, సంతృప్తి, ఆనందం పొందుతుంది. మన అష్టాంగ మార్గం ద్వారా ఏం పొందుతాము? అష్టాంగ మార్గం ద్వారా జీవన విద్యను పొందుతాం. అంటే మనిషి మనిషితనంతో జీవించే విద్యను పొందుతాం. కాలేజీ విద్య మనకు బ్రతుకు తెరువు సంబంధించిన నైపుణ్యాన్ని నేర్పితే, ఈ జీవన విద్య మనసులో శాంతి సంతోషాలను పండించే నైపుణ్యాలను నేర్పుతుంది. మరి జీవన విద్య ద్వారా మనం ఏం పొందుతాము? జీవన విద్య ద్వారా మనం జీవన కళ పొందుతాం. జీవన కళ తెలిసిన వారు తమ జీవితాన్ని దుఃఖం నుంచి కాపాడుకుంటూ ఆనందంగా జీవిస్తారు. ఆ ఆనందాన్ని పదుగురికి పంచుతారు. మనం మన దగ్గర ఉన్నదాన్నే ఇతరులకు ఇవ్వగలం. మన దగ్గర దుఃఖం ఉంటే మన కుటుంబానికి ఇతరులకు దుఃఖాన్ని ఇస్తాం. మన దగ్గర ఆనందం ఉంటే మనం మన కుటుంబానికి ఇతరులకు ఆ ఆనందాన్నే పంచగలం. జీవన కళ తెలియని వారు తమ జీవితాన్ని దుఃఖంలో ముంచుకోవడమే కాక తమ కుటుంబాన్ని, తమ తోటి వారిని కూడా దుఃఖంలో ముంచుతారు. జీవన కళ తెలిసిన వారు తమ కుటుంబానికి, తమ తోటి వారికి ఆనందాన్ని పంచుతారు. ఆనందం అనేది కోరుకుంటే వచ్చేది కాదు, అది ప్రార్థన ద్వారా వచ్చేది కాదు, అది మానసిక సాధన ద్వారా మాత్రమే వస్తుంది. అటువంటి మానసిక సాధనను మనిషికి నేర్పడమే అష్టాంగ మార్గం యొక్క లక్ష్యం. అష్టాంగ మార్గం అంటే అది ఒక విశ్వాసం కాదు, అది మంత్రం కాదు, తంత్రం కాదు, అది పూజలు, నోములు, వ్రతాల వంటిది కాదు. అది మనిషిని అతీత శక్తుల ముందు మోకరింపజేసేది కాదు.
మనిషిని అచేతనుడిని చేసేది కాదు, మనిషిని పరాధీనం వైపు నడిపించేది కూడా కాదు. అది మనిషికి చేతనత్వాన్ని కలిగించి స్వేచ్ఛాయుత ఆలోచనలతో, విచక్షణ వివేకాలతో స్వతంత్రుడిని చేస్తుంది. స్వీ స్వీయ నిర్ణయాలతో కార్యోన్ముఖుడిని చేస్తుంది. అష్టాంగ మార్గం అంటే నాస్తికవాదం కాదు, ఆధ్యాత్మికవాదం కాదు, అది మతవాదం అంతకన్నా కాదు. అది సార్వజనీన ధార్మిక సుగంధం. అది ఒక ధర్మగంగ. అది మనసు మర్మాలను విడమర్చి చెప్పే మనోవైజ్ఞానిక శాస్త్రం. అది మనసు లోతుల్లో, అంతర్మనసు లోతుల్లో ఈదులాడే ప్రజ్ఞా వికాస ధ్యానం. బుద్ధుని అష్టాంగ మార్గం గురించి తెలుసుకునే ముందు అష్టాంగ మార్గం వల్ల కలిగే లాభాలను కొన్ని తెలుసుకుందాం. అష్టాంగ మార్గం మనసు మలినాలను చక్కగా వడగడుతుంది. అది మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. అది సంతృప్తి, ఆనందాలను కలిగిస్తుంది. అది నోటిని అదుపులో ఉంచుతుంది. అది అహాన్ని, మదాన్ని, కోపాన్ని, ఆవేశాన్ని కరిగిస్తుంది. అది బుద్ధి వంకర్లను సరిచేస్తుంది. మనసు వేసే పిల్లి మొగ్గలను నివారిస్తుంది. అష్టాంగ మార్గం తనను తాను విశేషంగా చూపిస్తుంది. తనలోకి తాను తొంగి చూసుకునేలా చేస్తుంది. తన మనోక్షేత్రంలో తాను విహరించేలా చేస్తుంది. తన మనసును తాను జయించగలిగేలా చేస్తుంది. ఇంకా అది సర్వప్రాణుల పట్ల కరుణను కురిపిస్తుంది. మానవ సంబంధాలను చెక్కబరుస్తుంది. కీడు చేసే స్వార్థాన్ని తొలగించి మేలు చేసే స్వార్థాన్ని నేర్పుతుంది. అది కుటుంబ కలహాలను, మిత్ర కలహాలను, బంధు కలహాలను, సామాజిక కలహాలను తగ్గిస్తుంది. అది వ్యక్తి శాంతికి, కుటుంబ శాంతికి, సమాజ శాంతికి ఇతోధికంగా తోడ్పడుతుంది. అష్టాంగ మార్గం అంటే ఎనిమిది అంశాలతో కూడిన బుద్ధుని కళ్యాణ మార్గం. ఈ కళ్యాణ మార్గాన్ని అనుసరించమని బుద్ధుడు ఎవరిని శాసించడు. అనుసరించని వారికి నరక భయాలు చెప్పడు. అనుసరించడం కోసం ఆయన స్వర్గ సుఖాలు ఆశ పెట్టడు. ఆయన తన అష్టాంగ మార్గాన్ని వివేకంతో పరిశీలించి అర్థం చేసుకుని ఒకసారి పాటించి చూడమంటాడు. అవి స్వపర హితానికి, సుఖానికి ఉపయోగపడితే స్వీకరించమని చెప్పాడు. ఉపయోగపడకపోతే తిరస్కరించమని కూడా చెప్పాడు. అష్టాంగ మార్గం. అష్టాంగ మార్గంలో ఎనిమిది అంశాలు ఉంటాయని అనుకున్నాం కదా. అది సరియైన దృష్టి, సరియైన ఆలోచన, సరియైన వాక్కు, సరైన కర్మ, సరియైన జీవనం, సరియైన వ్యాయామం, సరియైన ఎరుక, సరియైన ఏకాగ్రత. ఈ ఎనిమిది అంశాలు అష్టాంగ మార్గానికి సంబంధించిన విషయాలు. వీటి వివరణ ఎంత విస్తారంగా చెప్పుకోవచ్చు.
మొదటిది, ఈ అష్టాంగ మార్గంలో మొదటిది సరైన దృష్టి. ఈ అంశం గురించి పరిశీలిద్దాం. మనిషి సత్య దృష్టి కలిగి ఉండాలి. సత్య దృష్టితో మాత్రమే యథాభూత దర్శనం కలుగుతుంది. అందుచేత సరైన దృష్టి అన్నిటికన్నా చాలా ముఖ్యం. సరైన దృష్టి లోపిస్తే ఇక అన్నీ లోపభూయిష్టంగానే ఉంటాయి. ఉదాహరణకు, ఒక తల్లి తన బిడ్డకు పాలు ఇచ్చేందుకు తన చన్నును బిడ్డ నోటికి అందించింది. ఆ దృశ్యం చూసిన ఒక వ్యక్తి ఆ తల్లి బిడ్డలను ఎంతో మానవీయంగా చూశాడు. అతని మనసులో ఎలాంటి దుర్భావన కలగలేదు. అదే దృశ్యాన్ని మరో వ్యక్తి చూసి తన మనసులో ఆ తల్లిపై కాముకత్వాన్ని జనింపజేసుకున్నాడు. తన మనసులో ఎంతో దుర్భావన కలగజేసుకున్నాడు. ఒకే దృశ్యం చూసేవారి దృష్టిని బట్టి అది పూర్తి భిన్నంగా, విరుద్ధంగా, వేరువేరుగా కనిపిస్తుంది. సరైన దృష్టి అంటే ఉన్నది ఉన్నట్లు చూడటం, ఉన్నదాని నుంచి కొంత మినహాయించడం కానీ, అందులో లేనిది బయట నుంచి కొంత తెచ్చి కలపడం కానీ చేయకూడదు. అట్లా చేస్తే అది సరైన దృష్టి కాదు. సరైన దృష్టి అంటే ఉన్న విషయాన్ని సానుకూలంగా చూడటం కాదు, ఆ విషయాన్ని రాగదృష్టితో చూడడం కాదు, అలాగే ఒక విషయాన్ని వ్యతిరేకంగా చూడడం కాదు, ద్వేష దృష్టితో చూడడం కాదు. ఉన్న విషయాన్ని ఉన్నది ఉన్నట్టుగా అది ఎలా ఉంటే అలా చూడటమే సత్య దృష్టి. అదే సరైన దృష్టి. సరైన దృష్టి అంటే సత్యాన్ని సత్యంగా చూడాలి, అసత్యాన్ని అసత్యంగా తెలుసుకోవాలి. సత్యాన్ని అసత్యంగా, అసత్యాన్ని సత్యంగా గ్రహించకూడదు. అలాగే మంచిని మంచిగా చూడాలి, చెడుని చెడుగా చూడాలి. మంచిని చెడుగా, చెడుని మంచిగా చూడకూడదు. చూసే దృష్టి సరైనదిగా లేకపోతే మనిషి బుర్ర నిండా మిథ్యా దృష్టిలు చేరిపోతాయి. మిథ్యా దృష్టిలు అంటే అవి సత్య దృష్టికి వ్యతిరేకమైనవి. అవి మనిషిని సత్యం నుండి దూరంగా లాక్కుపోతాయి. బుద్ధుడు చెప్పిన సరైన దృష్టి అంటే అది హేతు దృష్టికి ఎంతమాత్రం భిన్నమైనది కాదు. అంచేత మనిషి ఎప్పుడు కూడా బుద్ధుడు చెప్పిన విధంగా.